నా మనసుకు మాటలొస్తే అది పలికే తొలి మాట ఏమిటో తెలుసా? కలసి ఉంటే కలదు సుఖం అని. పంచుకోలేని ఆనందాన్ని ఆనందం అని చెప్పలేము, పిలవలేము. ఎందుకంటే పలకరింపులు, పంచుకోవడాలు అన్నీ కలిసి ఉంటేనే జరుగుతాయి, బాగుంటాయి. కష్టాల్లో కూడా ఆనందంగా ఉండగలం. ఎప్పుడో తెలుసా? నీతో నీ కష్టాలను పంచుకున్న వాళ్ళు ఉన్నప్పుడు. ఆకాశంలో ఉన్న మబ్బులు కూడా పరుగులు పెడతాయి. అది ఎప్పుడో తెలుసా? మీ నవ్వులు పువ్వులుగా పూసి మెరుపుల్లా మారినప్పుడు. మనిషి తాను చేసే చెడు పనుల కన్నా తాను ఇతరులపై చెప్పే చెడు మాటల వలనే ఎక్కువగా చెడిపోతాడు. అర్థం చేసుకునే మనసు నీలో ఉంటే ఇతరులు చెప్పే చెడు మాటలు నీ చెవులకు చేరవు. దేని గురించి చెబుతున్నానో ఇంకా మీకు అర్థం కాలేదా? అయితే ఈ కథ వినండి, మీకే పూర్తిగా అర్థమవుతుంది. రామాపురం అనే ఊరిలో రాజన్న అనే పేరు ప్రఖ్యాతులు కలిగిన గొప్ప వ్యక్తి ఉండేవాడు. ఆయన పేరు ప్రఖ్యాతులకు ప్రధాన కారణం ఆయన వద్ద ఉన్నటువంటి నాలుగు ఎద్దులు. వాటిని రాజన్న ఎప్పుడూ ఎద్దుల్లా పెంచలేదు, సింహాల్లా పెంచాడు. ఎద్దుల ఆకారం కూడా చాలా గంభీరంగా ఉంటుంది. రాజన్న తన కొడుకులతో సమానంగా వీటిని ఎంతో ప్రేమగా చక్కగా చూసుకునేవాడు. వాటి కోసం శ్రేష్టమైన ఆహారాన్ని తెప్పించి వాటిని చక్కగా చూసుకోవడమే కాకుండా పక్కనే ఉన్నటువంటి అడవికి గడ్డి కోసం పంపేవాడు ఎద్దులను ఒంటరిగా. ఎద్దులకు కాపలాగా ఎవరినీ పంపేవాడు కాదు. తన ఎద్దులంటే ఆయనకు అంత నమ్మకం. ఇంకా పండగల సమయాలకు వస్తే ఆ ఎద్దులు చేసే సందడి అంత ఇంత కాదు. చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ఎద్దుల బండి పోటీ జరిగినప్పుడు ఈ రాజన్న ఎద్దులతో ఏ ఎద్దులు కూడా పోటీ పడి గెలిచేవి కావు. అంత వేగంతో కూడిన బలమైన ఎద్దులు రాజన్న ఎద్దులు. చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ, రాజన్న నువ్వు నిజంగా రాజువేనన్నా, ఈ ఎద్దులు ఉన్నంతకాలం నీ పేరు ప్రఖ్యాతులకు తిరుగులేదన్నా అంటూ అందరూ రాజన్నను ఆయన ఎద్దులను తెగ పొగిడేవారు. రాజన్న కూడా నా ఎద్దులే నా బలం, నా ధైర్యం, నా ఆస్తి. నా నుంచి వీటిని ఎవ్వరూ దూరం చేయలేరు. ఎందుకంటే అవి ఎప్పుడూ కలిసే ఉంటాయి, కలిసే తింటాయి, కలిసే విశ్రాంతి తీసుకుంటాయి. వాటికి ఒకదాని మీద ఇంకో దానికి అపారమైన ప్రేమ. అందుకే నా ఎద్దులను ఎవరైనా ముట్టుకోవాలంటే భయపడతారు. నా ఎద్దులు నా కళ్ళ ముందు ఆడుతూ పాడుతూ ఇలా గెలిపిస్తూ ఆనందంగా కలిసిమెలిసి ఉంటే నాకు అదే చాలు అంటూ తన ఎద్దుల గొప్పతనం గురించి గ్రామ ప్రజలకు చెబుతూ పొంగిపోయాడు రాజన్న. ఎప్పటిలాగే ఆ రోజు కూడా పక్కనే ఉన్న అడవిలోనికి గడ్డి కోసం వెళ్ళాయి ఈ నాలుగు ఎద్దులు. కొంత దూరం నుంచి ఒక ఎద్దును చూసి సింహం, అబ్బా, ఈ అడవిలో నాకు తెలియకుండా ఎంత బలిసిన ఎద్దుందా అంటూ ఆనందంతో పరుగు పరుగున వచ్చి ఒక ఎద్దుపై దూకింది సింహం.
అంతే, మిగిలిన మూడు ఎద్దులు సింహమును వాటి కొమ్ములతో పొడిచి పొడిచి వాటి కాళ్ళతో ఒక్క తన్ను తన్నాయి. అంతే, సింహం ఎగిరిపడింది. భయంతో పరుగు పరుగున పరుగు పరుగున పరిగెడుతూ, బాబోయ్, ఇవి ఎద్దులు కాదు, నన్నే భయపెట్టే సమరసింహాలు అంటూ దూరంగా వెళ్ళి ఊపిరి పీల్చుకుంది. కానీ సింహంకు ఎద్దును ఎలాగైనా తినాలనే కోరిక మాత్రం చావలేదు. కానీ ఆ నాలుగు ఎద్దులు కలిసి ఉండగా అది అసాధ్యం అని సింహానికి తెలుసు. అందుకే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంది సింహం. ఒక నక్క అటుగా వచ్చి, రాజా, ఏంటి మీరేనా ఇంత తీవ్రంగా ఆలోచిస్తున్నది? మీరు ఇంత తీవ్రంగా ఆలోచిస్తున్నారంటే ఆ సమస్య ఏంటో పెద్దదిగానే అయి ఉంటుంది. రాజా, నాకేమైనా చెబుతారా? నేను సహాయం చేస్తాను అని నక్క చెప్పగా, ఏంటి నువ్వు నాకు సహాయం చేస్తావా? నువ్వు అంత పెద్దదానివా అంటూ పక్కున నవ్వింది సింహం. అందుకు నక్క, రాజా, బలంలో మిమ్మల్ని మించిన వారు ఎవ్వరూ ఉండకపోవచ్చు, కానీ ఆలోచనలో నన్ను మించిన వారు ఎవ్వరూ లేరు. నా వల్ల కానిది, నా వల్ల అవ్వనిది ఏదీ లేదు. నేను అనుకుంటే ఏమైనా చేయగలను, ఏదైనా సాధించగలను. అందుకే నన్ను అందరూ గుంట నక్క అంటారు. నమ్మండి, జరిగిందంతా చెప్పండి రాజా అని నక్క సింహంతో చెప్పగా, దానికి సింహం జరిగిందంతా వివరంగా చెప్పింది. ఓస్, ఇంతేనా? ఇంత చిన్న విషయానికైనా మీరు అంతలా ఆలోచిస్తున్నారు? రాజా, ఒకటి కాదు, నాలుగు ఎద్దులను కూడా మీ చేత తినిపిస్తాను. కొంచెం ఓపిక పట్టండి. మీ కోరికను తొందరలో తీరేలా చేస్తాను. నన్ను నమ్మండి అంటూ నక్క సింహం నుండి సెలవు తీసుకుంటూ ఆ నాలుగు ఎద్దులు ఉన్న చోటకు వెళ్ళింది. ముందు ఆ నాలుగు ఎద్దులతో మంచిగా మాట్లాడుతూ వాటితో స్నేహం చేయడం మొదలుపెట్టింది. తన మాయ మాటలతో నవ్విస్తూ నమ్మిస్తూ తనపై మంచి అభిప్రాయం వచ్చేటట్లుగా నమ్మకంగా నటించింది ఆ నక్క. కొన్ని రోజుల తరువాత నక్క ఒక్కొక్క ఎద్దుతో విడివిడిగా మాట్లాడుతూ వాటిలో వాటికే గొడవలు వచ్చేటట్లుగా ఉన్నవి లేనివి చాడీలు చెప్పడం మొదలుపెట్టింది. నక్క మాటలు నిజమని నమ్మిన ఆ ఎద్దులు ఆ రోజు నుంచి కలిసి ఉండడం మాని పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి. కలిసి వెళ్ళడం కానీ, కలిసి తినడం కానీ, కలిసి విశ్రాంతి తీసుకోవడం కానీ మొత్తం బంద్, అన్నీ మానేశాయి. వీటి ప్రవర్తన చూసిన రాజన్న ఎంతో బాధపడుతూ, చూడండి, కొత్త పరిచయాలు మంచివి కావు. కొత్త వారిని నమ్మి వారితో స్నేహం చేసి వారి మాటలు నమ్మి మీలో మీరు ఇలా గొడవలు పడడం మీకే మంచిది కాదు, మీ క్షేమానికి మంచిది కాదు. నా అనుభవంతో చెప్తున్నా, ఊరన్నాక వీధులుంటాయి, ఆ వీధుల్లో కుక్కలుంటాయి, కుక్కలన్నాక మురుగుతూ ఉంటాయి. అంత మాత్రాన మురిగిందంతా మంచి అనుకుంటే ఎలా?
ఒకడు మనం లేనప్పుడు మన గురించి చెబుతున్నాడు అంటే వాడు మనకంటే వెనకున్నాడని, వాడికంటే మనం ముందున్నామని అర్థమైందా అని రాజన్న అంత వివరంగా చెప్పినా ఆ ఎద్దులు ఆయన మాటలు అస్సలు పట్టించుకోలేదు, వినలేదు. జరిగిందంతా నక్క సింహమునకు చెప్పగా అది విని ఎంతో సంతోషించింది. రాజా, రేపే ముహూర్తం, మీరు వచ్చి ఆనందంగా వాటిని ఆరగించవచ్చు అని చెప్పగా సింహం ఎంతో సంతోషపడింది. ఆ మరుసటి రోజు గడ్డి కోసం అడవికి విడివిడిగా వచ్చాయి ఎద్దులు. సింహం ఒక ఎద్దు మీదకు దూకింది. మిగిలిన ఆ మూడు ఎద్దులు అది చూసినా ఏమీ జరగనట్టు, ఏమీ చూడనట్లు పట్టించుకోకుండా ఊరుకున్నాయి. సింహం ఎంతో ఆనందంగా ఆరగిస్తూ తనకింత సహాయం చేసిన నక్కకు కూడా కొంత భాగం ఇచ్చింది. అలా ఒకదాని తరువాత ఒక ఎద్దును, ఒకదాని తరువాత ఇంకో ఎద్దును, నాలుగు ఎద్దులను నక్క సహాయంతో సింహం ఆనందంగా ఆరగించింది. చూశారా మిత్రులారా, నాలుగు ఎద్దులు కలిసి ఉన్నప్పుడు ఎంతో గంభీరమైన క్రూరమైన సింహం కూడా వాటిని ఏమీ చేయలేకపోయింది. ఎప్పుడైతే వాటి మధ్య ఐకమత్యం, సఖ్యత పోయిందో అప్పుడే వాటి అంతం ఆరంభమైంది. కాబట్టి వారి మాటలు వీరి మాటలు నమ్మి బంగారం లాంటి బంధాలను దూరం చేసుకోకండి. ఈ రోజుల్లో కడుపు నింపే వారి కంటే ఉన్నవి లేనివి చెబుతూ చెవులు నింపే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరు చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒకటే నిజం, అదే కలిసి ఉంటే కలదు సుఖం, కలదు బలం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.